మహాభారతంలో ఎందరో యోధులు, ఎన్నో త్యాగాలు ఉన్నప్పటికీ భీష్మపితామహుడి అంపశయ్య త్యాగం ఒక శాశ్వతమైన ధర్మదీక్ష. ఒక మహావీరుడు బాణాలపైన పడుకుని ప్రాణాలు విడిచాడు. ఇది కేవలం యుద్ధంలో ఓటమి కాదు. ఇది ధర్మాన్ని నిలబెట్టడానికి చేసిన మహాయజ్ఞం. తండ్రి శాంతి కోసం భీష్ముడు తన జీవితమంతా బ్రహ్మచర్యానికి అంకితం చేశాడు. ఆయన మాట, ఆయన ప్రతిజ్ఞ, ఆయన ధర్మనిష్ఠ అసాధారణమైనవి. అటువంటి వ్రతనిష్ఠగల యోధునికి దేవతలు ప్రసాదించిన వరం ఇచ్ఛామరణం. అంటే తాను ఎప్పుడు మరణించాలో, ఏ రోజున తన ఆత్మ పైకెళ్లాలో స్వయంగా నిర్ణయించుకునే శక్తి. తన జీవితమంతా ఇచ్చిన మాటకు కట్టుబడి హస్తినాపురాన్ని రక్షించిన భీష్ముడు చివరి రోజుల్లో తాను రక్షించిన రాజ్యమే అధర్మం వైపు నిలబడటంతో ఒక అగ్నిపరీక్షను ఎదుర్కొన్నాడు. ఆయన శరీరం బాణాలతో ఛేదించబడినా ఆయన మనస్సు మాత్రం ధర్మంపైనే స్థిరంగా నిలిచింది. అంపశయ్య శిక్ష కాదు, యోగి ధ్యానం. భీష్ముడు పడుకున్న ఆ బాణాల మంచం అంపశయ్య ఆయనకు ఒక శిక్ష కాదు. అది తన జీవిత నిర్ణయాల భారాలను, బాధ్యతను స్వీకరించిన ఒక యోధుని నిశ్శబ్ద ధ్యానం. ప్రతి బాణం ఆయన కర్తవ్యాన్ని, ఇచ్చిన మాటను గుర్తుచేసే ఒక ముద్రగా మారింది. భీష్ముడు వెంటనే మరణించలేదు. ఆయన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాయణం వచ్చేవరకు జీవించాలని. ఉత్తరాయణం అనేది దేవతలకు అమృతకాలం, పుణ్యకాలం. ఆ పవిత్ర సమయంలో ఆత్మను విడిచిన వారి ప్రయాణం దేవలోకాల మార్గంలో సాగుతుందని ప్రగాఢ నమ్మకం. అందుకే ఆయన సుమారు యాభై ఎనిమిది రోజులపాటు బాణాలపై పడుకుని శరీరాన్ని వదిలి ఆత్మను నిలబెట్టుకున్నారు. అది కేవలం మరణం కోసం నిరీక్షించడం కాదు, ధర్మంపై ఆయన చేసిన తపస్సు. మరణానికి ముందు భీష్ముడు యుధిష్ఠిరునికి నూట మూడు ఉపదేశాలు చేశారు. ఈ ఉపదేశాలు ఇప్పటికీ మానవత్వానికి దారిచూపే మార్గదర్శక గ్రంథాలు. భీష్ముడు అంపశయ్యపై మరణించలేదు. ధర్మాన్ని అర్పణగా చేసి మరణాన్ని యజ్ఞంలా స్వీకరించారు. అందుకే ఆయన పేరు కాలాన్ని, కథలను దాటి అమరత్వాన్ని చేరుకుంది.